అన్ని కెమికల్గా వాడాను మేడం. మేము కూడా న్యాచురల్గా మా దగ్గర ఉన్న కషాయాలు, పొడుతూటాకు, పొగాకు కాడ ఇటువంటివన్నీ కొట్టించాం మేడం. కంట్రోల్ అవ్వలేదు. నత్తల్ని 1 కేజీ నత్తల్ని తీసుకుని 1 కేజీన్నర నిమ్మరసం తీసుకుని అందులో 1 కేజీ బెల్లం, కేజీన్నర బెల్లం ఎంత పడితే అంత మటుకు వేసి దాన్ని ఒక 20 డేస్ దాన్ని అలాగా మూత పెట్టేసి ఉంచితే అది అందులోని స్కల్ కూడా కరిగిపోతుంది మేడం. 20 డేస్కి మొత్తం కరిగిపోయి నత్త అనేది చచ్చిపోతుంది మేడం.
ఓకే.
దాన్ని ఒక 100 లీటర్లలో 1 లీటర్ వేసుకుని స్ప్రే చేస్తుంటే నత్తలన్నీ కింద పడిపోయి చస్తున్నాయి మేడం.
ఓహో,
బతుకున్నాయి మేడం.
నిజమేనా అది? ఎలుకలు
అవును మేడం.
కాదు, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలుకలు వస్తున్నాయా?
కరెక్టేనా లేదని అడుగుతున్నారు. ఎలుక అనేది
నేను అనపర్తి వెళ్ళినప్పుడు ఆయన ఏమన్నారంటే అది ఏదో ఇంగువ ఏదో వేయడం వల్ల వాసన.
ఆ దాంట్లో పాలింగువ అదొకటి మేడం, వేపాకు ఇవన్నీ చేదుగా ఉంటాయి కదా మేడం. అసలు ఫస్ట్ వాటర్లో గట్టా మేము చేసింది చేదుగా ఉంటాయి కదా మేడం కషాయాలు గట్టా, అలా వాటర్ దాకానే రావు మేడం. ఇంకా మొక్క దాకా ఏం వస్తాయండి, రావు.
అదే ఇప్పుడు ఇది కరెక్ట్ గా కషాయాలు వేసిన చోట ఎలకలు అయితే గట్టు మీద తిరుగుతున్నాయి కానీ నీళ్ళల్లోకి రావట్లేదని చెప్తున్నారు.
రావట్లేదండి. అవునండి, నీళ్ళలోకి రావు.
ఇది మీకు ఎంతమందికి ఇది అంటే దీనికి మీకు కూడా అలాగే ఉందా, లేదంటే ఇంకా అక్కడ వరకు రాలేదా?
అది ఎవరైనా చేశారు ఇట్లాగా, అమ్మాయి చేసినట్టుగా?
ఎంతమంది మోటివేట్ చేశారు? చేతులు ఎత్తండి. Okay, good.
మీరు ట్రైనింగ్ అయ్యి ఎంతమందిని మళ్ళీ ఇప్పుడు మోటివేట్ చేయగలరు?
సో ఫస్ట్ మనము ఎన్విరాన్మెంట్ గురించి మాట్లాడినా, లేదంటే మన ఇందాక ఆయన మాట్లాడినట్టు వాతావరణంలో వేడి పెరుగుతుందని మాట్లాడినా, మన క్యాన్సర్లు వస్తున్నాయని మాట్లాడినా, అవన్నీ మాకెందుకు, మేము 20 బస్తాలు ఇవ్వాలి లేదంటే 30 బస్తాలు ఇవ్వాలి, మాకు దిగుబడి తగ్గకూడదు అనేదే బాగా స్ట్రాంగ్గా ఉండిపోతా ఉంది మన వాళ్ళలో, రైతులందరిలో కూడా. సో ఆ మెసేజ్ అనేది నికర ఆదాయం మీకు ఎక్కువ ఉంటుంది అనే విషయం మీరు మీ చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా ఆ దిగుబడి తగ్గదు అండ్ అదే కాదు నికర ఆదాయం కూడా ఎక్కువ ఉంటుంది అనే ఇది మీరు మీ చుట్టూ ఉన్న రైతులందరికీ ఇవ్వాలి. సో ఈ ఉద్యోగంతో సంబంధం లేదు, ICRP ఇవన్నీ మంచి మంచి పేర్లు అంతా బాగుంది, కానీ మీ ద్వారా మీ విలేజ్లో అట్లీస్ట్ ఇంకో 10 మందో 20 మందో 30 మందో మారితే వాళ్ళ ఆరోగ్యాలు వాళ్ళ కుటుంబాలు అందరూ మారుతాం, మనం నెమ్మదిగా మార్పు అనేది వస్తుంది. ఎలా అయితే మనం ఒక 60-70 ఏళ్ళ ముందు గ్రీన్ రెవల్యూషన్ మొదలు పెట్టామో, మళ్ళీ ఇప్పుడు న్యాచురల్ ఫార్మింగ్ రెవల్యూషన్ అనేది స్లోగా స్టార్ట్ అవుతుంది.
ఇది మీ అందరికీ తెలుసు, దీనివల్ల బెనిఫిట్స్ ఇవన్నీ తెలుసు. కాకపోతే మీ ద్వారా కొంతమందిని మోటివేట్ చేసి అట్లీస్ట్ తను అన్నట్టు వాళ్ళ ఫుడ్ వరకు అన్నా సరే వాళ్ళని అలవాటు చేస్తే దాంట్లో ఉన్న లాభాల్ని కానీ దాంట్లో ఆ అలవాటుని చూసి మారుతారు. సో మీరందరూ కూడా మీరు మీ చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈ దిగుబడి గురించి ఈ ఫస్ట్ న్యాచురల్ ఫార్మింగ్ సగం యూరియా, మీరందరూ కూడా సగం యూరియా తగ్గించి ఇవి పెంచారా, ఒకేసారి షిఫ్ట్ అయిపోయారు?
మార్చారు మేడం, ఒకేసారి అందరు వేసేవాళ్ళు.
దిగుబడి తగ్గింది. మరి వీళ్ళ చేత మళ్ళీ మీ ప్రోగ్రామ్ సంబంధం లేకుండా ఇప్పుడు ఏ గ్రామంలో వీళ్ళు ఉన్నారో వీళ్ళ ద్వారా మన విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ మండలానికి ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
40,000 వరకు
ఎంతమంది ఉంటారు మనకి మండలానికి ఇట్లాంటి రైతులు?
మండలానికి మొత్తం 300 గ్రామాలు మేడం. పాత గ్రామాలు 106 గ్రామాలు. ఇప్పుడు కొత్తగా 11 గ్రామాల్లో మనం చేస్తున్నాం మేడం. 1/3 కవర్ అయింది మేడం. ఇప్పుడు 1/3 చేస్తున్నాం. ఇంకా రిమైనింగ్ 1/3
పర్వాలేదు, ఇంచుమించుగా ఇప్పుడు మొత్తం మీ రైతుల సంఖ్య ఎంత ఇట్లాంటి వాళ్ళు ప్రోగ్రెసివ్ ఫార్మర్స్?
260 మంది.
సో మండలానికి 18, ఇంచుమించు మండలానికి ఒక 10 మంది అన్న వస్తారు, 10-15 మంది అన్న వస్తారు. కాబట్టి ఈ 10-15 మందిని మీ మండలంలో పిలిపించి మన విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ పిలిపించి ఫస్ట్ వాళ్ళకి ఒక ట్రైనింగ్, లేదా వీళ్ళ పొలానికి విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ అందరినీ తీసుకెళ్ళి మీరు అంటే ఆయనకి విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ అందరినీ తీసుకెళ్ళి వీళ్ళ దాంట్లో ఫస్ట్ ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళ ద్వారా మాట్లాడించడం, అక్కడ చుట్టూ ఉన్న రైతులందరినీ కూడా వీళ్ళు మాట్లాడేటట్టు.
వీళ్ళు మాట వినేటట్టుగా చేయాలి మేడం. అది చేద్దాం మేడం.
విని వినేటువంటి ప్రొక్యూర్మెంట్ ఉంది కదా, ఇంత గొడవ లేదు కదా. వీళ్ళందరూ మనకి ఇస్తున్నారా, బయట అమ్ముతున్నారా?
చాలా వరకు అమ్ముతారు.
బయట అమ్ముతారు, మనకి ఇచ్చేవాళ్ళు కాదు కదా.
మేడం, గవర్నమెంట్ ఎక్కడ ఉంటుంది మేడం?
పాడి ప్రొక్యూర్మెంట్ ఇచ్చేవాళ్ళు కాదు.
ఒక రబీలు ఇస్తారు, కొంతమంది ఇస్తారు మేడం. రబీలు ఇస్తారు. పావు ఎకరా ఉంచుకుంటారు, తర్వాత అమ్ముకోరు.
అందరూ.